Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 94 పాయింట్స్ మార్కెట్ అయితే ఉన్నాయి. 53,509 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూవ్‌మెంట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్‌లో మనకు లోయెస్ట్లో వచ్చేసి 53,160, హైయెస్ట్ హై వచ్చేసి 53,868. అంటే మార్కెట్ ఆల్మోస్ట్ ఆల్ ఒక 700 పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం జరిగింది. సో ఈరోజు అయితే మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో చెప్తా చూడండి. ఈరోజు మార్కెట్ అయితే యాక్చువల్లీ మీరు 1 వీక్ క్యాండిల్, 1 డే క్యాండిల్ కనుక చూస్తే ఈరోజు మార్కెట్ అయితే ఒక రేజప్ అయ్యి మళ్ళీ ఒక ఫాల్ అనేది వచ్చింది. సో అంటే బయర్స్‌కే సైన్ కనిపించింది. సో మార్కెట్ అయితే కొంచెం వాలటైల్‌గా బిహేవ్ చేసింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నా చెప్తా చూడండి. సో మార్కెట్ చూడండి ఫ్రెండ్స్, మార్కెట్ ఎక్కడ మనకు స్టార్టింగ్ మీరు ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ చూస్తే ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్‌లో మార్కెట్ క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఫాలో అవుద్దని ఎక్స్‌పెక్ట్ చేశాను అనమాట. సో మార్కెట్ ఫాలో అవుద్దని ఎక్స్‌పెక్ట్ చేసాం. ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ బేరిష్‌గా వచ్చింది. నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కూడా వెయిట్ చేశాను. సో నెక్స్ట్ 15 మినిట్స్‌కి అంత క్లియర్‌గా కన్ఫర్మేషన్ కాలేదనమాట. దాని తర్వాత నేను ఏం చేశానంటే నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కూడా చూశాను. ఎప్పుడైతే ఇంకో నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ మార్కెట్ అయితే ఫాలో అనిపించిందో ఇక్కడ నాకు ఇంకా మార్కెట్ ఫాలో అవుద్దని ఎక్స్‌పెక్ట్ చేస్తే ఇక్కడ నేను పుట్ ఆప్షన్ తీసుకున్నాను. నా స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. దాని తర్వాత మళ్ళీ మార్కెట్ అనేది హ్యూజ్‌గా ఫాలో అయిందనమాట. ఫాలో అయింది కానీ నాకైతే లాస్ వచ్చింది ఈ ట్రేడు. సో దాని తర్వాత నెక్స్ట్ ట్రేడ్ ఏం చేశానంటే నెక్స్ట్ ట్రేడ్ వెయిట్ చేశాను. సో ఎక్కడ మొమెంటమ్ వస్తుందో చూసి అప్పుడు తీసుకుందామని. బట్ నాకు ఎక్కడ మొమెంటమ్ అనేది కనిపించలేదు. ఒకే రేంజ్‌లో బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో నాకైతే ఫ్రైడే మార్కెట్ అయితే నాకు లాస్ వచ్చింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్‌లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే మార్కెట్ కనుక ఒక గ్యాప్ అప్‌లో కనుక ఓపెన్ అయితే మాత్రం మార్కెట్ క్లియర్ సైన్ ఏంటంటే మార్కెట్ పైకి వెళ్తుంది. లేదు గ్యాప్ డౌన్‌లో ఓపెన్ అయితే మాత్రం ఫస్ట్ వన్ డే క్యాండిల్‌లో ఒక బుల్లిష్ క్యాండిల్‌గా నిలబడాలన్నమాట. ఇప్పుడే మనకి ఎంట్రీ అనేది తీసుకోవాలి. మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే చూడండి, ఒక గ్యాప్ అప్‌లో ఓపెన్ అయితే మాత్రం మంచి బుల్లిష్ సైన్ ఉంటది. గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే మాత్రం ఫస్ట్ డే వన్ డే candle కనుక బుల్లిష్ క్యాండిల్ వస్తేనే మీరు ఎంట్రీ తీసుకోండి, లేదంటే ఎంట్రీ తీసుకోవచ్చు. ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం వెయిట్ చేయండి మార్కెట్‌లో. ఓకేనా? సో మార్కెట్లో అయితే కంప్లీట్‌గా రికవర్ అయ్యే సైనే కనిపిస్తుంది 99%. 1% ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఫాలో అయ్యే ఛాన్సెస్. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? నేను మండే మార్కెట్‌లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్షాట్ తీసుకోవచ్చు. అంత పెద్ద మొమెంటం లేకపోయినా సరే బ్యాంక్ నిఫ్టీలోని సో మండే మార్కెట్ అనేది మంచి మొమెంటం కనిపిస్తుంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఎందుకంటే వన్ వీక్ క్యాండిల్ స్టార్టింగ్ day కాబట్టి కొంచెం మొమెంటం ఎక్కువ ఉండబోతుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. సో మనకి ఈ కన్ఫర్మేషన్ క్యాండిల్ కూడా మల్టిపుల్ రిజెక్షన్స్ అట్ సెల్లర్స్ దగ్గర నుంచి మల్టిపుల్ రిజెక్షన్స్ ఉన్నాయి. అదే బయర్స్ దగ్గర నుంచి కూడా రిజెక్షన్ ఉంది, బట్ సెల్లర్స్ దగ్గర నుంచి కొంచెం ఎక్కువ ఉందన్నమాట. దీన్ని మనం కన్సిడర్ చేసుకోవాలి. మార్కెట్ అనేది కంప్లీట్‌గా పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. Up to all time high break అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నేను లాస్ట్ వీక్ బ్రేక్అవుట్ అని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ బ్రేక్అవుట్ అవ్వలేదు. బట్ ఈ వీక్ అయితే డెఫినెట్‌గా బ్రేక్అవుట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం ఏ విధంగా ఉండబోతుంది అనేది. ఓకేనా? తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.